Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో అటుకులతోటి కమ్మటి హెల్దీ పాయసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ కనుక వేస్ట్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఈ పాయసాన్ని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే వంక పెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. మనం ఈ పాయసాన్ని పంచదార వాడకుండా హెల్దీగా చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ కూడా అండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ కప్ వరకు అటుకుల్ని వేసుకొని అందులోకి వాటర్ వేసుకొని ఇలా వేళ్ళతోటి కదిలించేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోండి. ఇలా కడిగిన తర్వాత అందులోకి పావు కప్పు వరకు వాటర్ వేసేసి అటుకుల్ని నానబెట్టేసుకోవాలండి. మీరు ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, కొంచెం వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుందండి. అందులోకి పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని బెల్లాన్ని కూడా కరిగించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి మనం అటుకులు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి మకానా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మంట సిమ్లో పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే వేగిపోతాయి. మనకి మకానా వేగిపోయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక మకానా తీసుకొని ఇలా నలిపేసామంటే మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనకి మకానా వేగిపోయాయండి. వాటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కళాయి పెట్టేసుకొని అందులోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలను తీసుకోండి. ఇవి నేను తీసుకున్న పాలు ఫుల్గా ఫ్యాట్ ఉన్న పాలండి. ఇవి ఇలా పొంగొచ్చేంత వరకు కాగపెట్టుకున్న తర్వాత ఒక మరుగు మరిగించి ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టేసి పెట్టేసుకున్నాం కదా అటుకుల్ని వేసేసుకుందాము. అటుకులు కూడా బాగా మెత్తగా నానిపోయాయండి. వాటర్ అంతా పీల్చేసుకొని చూసారా ఇలా పొడి పొడిగా వచ్చేసినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఈ పాలల్లోకి వేసేసుకుందాము. ఈ పాయసం అచ్చం పాలతో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. మీకు పాలు ఎక్కువ కనుక లేకపోతే సగం పాలు సగం వాటర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు అటుకులు ఉడికేలోపు మనము ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని ఇందులోకి మకానా వేసేసుకుందాము. మకానాల నుంచి కొంచెం తీసి విడిగా ఇలా గిన్నెలోకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఎనిమిది నుంచి పది వరకు జీడిపప్పులు వేసుకోండి. మీకు జీడిపప్పులు లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ఈ రెండింటిని ఇలా పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి అటుకులైతే ఉడికిపోయాయో లేదో ఒకసారి చూసేద్దాము.
చూసారు కదా, atukulu మనకి రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి వాటర్లో నానిపోయినాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదనమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం మిక్సీ వేసేసి పెట్టుకున్న మఖానా పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. పౌడర్ వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టేసేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఉండలేమీ లేకుండా, ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఇందులోకి చిక్కటి పాలు వేసుకున్నాం కాబట్టి అడుగంటకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. పాలు అడుగంటితే మాత్రం మనకి పాయసము కాటు వాసన వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మరో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మూడు నిమిషాల తర్వాత పాయసము చూసారా కొంచెం చిక్కబడింది. ఇందులోకి జీడిపప్పు మఖానా పౌడర్ వేసుకోవడం వల్ల పాయసము చిక్కబడుతుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసి పెట్టుకున్న మఖానాలు కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడు ఇందులోకి రెండు యాలకుల్ని దంచుకోండి. దంచుకున్న పౌడర్ని వేసేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరగా మనం కరిగించి పెట్టేసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా వేసేసుకోండి. మీరు ఒకవేళ బెల్లానికి బదులు పంచదారను కనుక వేసుకునేటట్లయితే ఒక ముప్పావు కప్పు వరకు పంచదారని మఖానాతో పాటు వేసేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం నీళ్ళని ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లోకి వడకట్టుకున్నామంటే అందులో నలకలు ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఈ పాయసం బెల్లం వేసుకుని చేసుకునేటట్లయితే కనుక బెల్లం వాటర్ ఇలా చివరిలో వేసేసుకోవాలి. మనం పాలతో పాటు వేసుకుని ఉడికించుకున్నామంటే పాలు విరిగిపోతాయి కాబట్టి ఇలా చివరిలో వేసేసుకొని ఇలా హెల్దీగా పాయసాన్ని చేసుకోండి. ఇంకా ఈ పాయసంలోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని వేసుకోండి. ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత ఎక్కువ ఉడికించుకోకుండా ఒక ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. వేడిగా సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా బాగుంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.